ఈరోజు జరిగిన the Pithapuram urban credit cooperative society యొక్క సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్లో ఐదు నియోజకవర్గాలకు గాను ఎన్నిక ఎన్నికలు జరిగినాయి. మొత్తం సభ్యుల సంఖ్య రెండు వేల పదకొండు మంది ఉండగా ఒక్కో నియోజకవర్గం నుంచి నాలుగు వందల రెండు మంది చొప్పున ఐదు నియోజకవర్గాలకి విభజించగా ఆ ఎన్నికల్లో ఒకటవ నియోజకవర్గంలో జనపరెడ్డి రాంబాబు గారు, బాలిపల్లి రామచంద్రకుమార్ గారు, విళ్ళ వీర వెంకట నాగేశ్వరరావు అనే నాగబాబు గారు పోటీ చేసి ఉన్నారు. దాంట్లో అందులో రాంబాబు గారికి ఐదు ఓట్లు, బాలిపల్లి రామచంద్రకుమార్ నూట తొమ్మిది ఓట్లు, విళ్ళ వీర వెంకట నాగేశ్వరరావు అనే నాగబాబుకి యాభై యాభై ఎనిమిది ఓట్లు వచ్చిన కారణంగా అత్యధికంగా ఓట్లు సాధించిన బాలిపల్లి రామచంద్రకుమార్ గారిని ఒకటవ నియోజకవర్గం నుంచి నెగ్గినట్లుగా ప్రకటించడమైనది. చెల్లుబోయిన ప్రమీల గారు, పుణ్యమంతుల సూర్యనారాయణమూర్తి గారు పోటీ చేసి చెల్లుబో చెల్లుబోయిన ప్రమీల గారు అత్యధికంగా నూట ముప్పై ఐదు ఓట్లు సాధించిన కారణంగా ఆమెను రెండవ నియోజకవర్గం నుంచి ఎన్నిక కాబడినట్లుగా ప్రకటించడమైంది. ఇద్దరు వ్యక్తులు అని అద్దంకి వెంకటరమణ గారు, చల్లా గణిబాబు గారు ఇద్దరు పోటీ చేయగా అద్దంకి వెంకటరమణ గారు నూట తొంభై ఎనిమిది ఓట్ల ఆధిక్యంతో ఉన్నారు. కానీ నూట తొంభై ఎనిమిది ఓట్లు అది అధిక ఓట్లు సంపాదించిన కారణంగా ఆయన్ని ఈ నియో మూడవ నియోజకవర్గం నుంచి నెగ్గినట్లుగా ప్రకటించడం. నియోజకవర్గం నుంచి శ్రీ అరిగెల ప్రసాదరావు మరియు రాయవరపు తిరుమలరావు గారు పోటీ చేసి ఉన్నారు. అందులో అరిగెల ప్రసాదరావు గారికి నూట డెబ్బై తొమ్మిది ఓట్లు, రాయవరపు తిరుమలరావు గారికి ఇరవై మూడు ఓట్లు వచ్చిన కారణంగా అత్యధికంగా ఓట్లు పొందిన అరిగెల ప్రసాదరావు గారిని ఆ నియోజకవర్గం నాలుగు నుంచి నెగ్గినట్లుగా ప్రకటించడమైంది. వెంకటేశ్వరరావు గారు రెండు ఓట్లు, పైలా శ్రీనివాసరాజు పన్నెండు ఓట్లు, మేళం రామకృష్ణ గారికి నూట పదహారు ఓట్లు వచ్చిన కారణంగా అధిక ఓట్లు సాధించినటువంటి మేళం రామకృష్ణ గారిని ఐ ఐదవ నియోజకవర్గం నుంచి గెలుపొందినట్లుగా ప్రకటించడం అయింది. కాలానికి పాలకవర్గ సభ్యులుగా ఎన్నుకోబడతారు, ఎన్నుకోబడినారు. వీరి నుండి రేపు అనగా ఏడు ఏడు పది ఇరవై నాలుగున పొద్దున్న ఎనిమిది గంటలకి వారి ఈ ఐదుగురు నుంచి సంఘానికి ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక జరపబడుతుంది. అది కూడా మార్నింగ్ ఎనిమిది గంటలకు ప్రారంభం అవుద్ది. అంతా యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ప్రారంభం అవుద్ది.
అందులో కావలసిన వాళ్ళు నామినేషన్లు కార్యదర్శి దగ్గర ఉంటాయి, తీసుకోవచ్చు. ఈ ఐదుగురు సభ్యులు కంపల్సరీ రేపు పొద్దున్న ఎనిమిది అయ్యేటప్పటికి ఇక్కడ ఉండవలసిందిగా కోరడం.
వచ్చిన వ్యక్తులు కోసం పిఠాపురం ఇన్ఛార్జ్ గారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, అలాగే ఇక్కడ టౌన్ నాయకులు మొత్తం అందరూ కూడా, టౌన్ రూరల్ మొత్తం నాయకులు అందరూ కూడా నానాజీ గారు, అలాగే సొంత నానాజీ గారు, మా రూరల్ ఎమ్మెల్యే గారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అన్నిటికీ అంటే మెజారిటీ కూడా మళ్ళీ ఆ అసెంబ్లీ మెజారిటీ రిపీట్ అయింది. టౌన్ బ్యాంక్లో కూడా ఇప్పటివరకు ఎప్పుడు కూడా అంత మెజారిటీ రాలేదు. అంత విధంగా మెజారిటీ వచ్చి మొత్తం అన్నీ కూడా కూటమి గెలవడం జరిగింది. గెలిచిన వాళ్ళందరికీ కూడా నా తరపున, అలాగే జనసేన పార్టీ తరపున, అలాగే మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి తరపున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.